ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఇటీవల హీరో జూనియర్ ఎన్టీఆర్ విషయంలో తనకు ఉన్న సాఫ్ట్ కార్నర్ను మరోసారి బయటపెట్టారు. తన తండ్రి సీనియర్ ఎన్టీఆర్, అలాగే సోదరులు హరికృష్ణ, బాలకృష్ణ తరహాలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా సినిమాల పట్ల అంకితభావంతో పనిచేసి తన ఉనికిని చాటుకున్నారని చెప్పారు. ఇటీవల నందమూరి కుటుంబం నుంచి నాలుగో తరం నటుడిగా తారక రామారావు నటిస్తున్న సినిమా ప్రారంభోత్సవం సందర్భంగా పురంధేశ్వరి చేసిన కామెంట్స్ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అటు జూనియర్ ఎన్టీఆర్ తనను అత్తగా గౌరవిస్తాడని, తన కుమారుడితో క్లోజ్గా ఉంటాడని గతంలో చెప్పుకొచ్చారు. దాంతో జూనియర్ ఎన్టీఆర్కు తమ ఫుల్ సపోర్ట్ ఉందనే చెప్పకనే చెప్పేశారు. ఇదే సందర్భంలో ఆమె ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా ఉన్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ను తమ పార్టీకి దగ్గర చేసే ఛాన్స్ అయితే ఉందనే చర్చ జోరుగా జరుగుతోంది. గతంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. RRR movie Oscar అవార్డులు పొందిన సందర్భంగా అమిత్ షా ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ను పిలిపించుకొని ప్రశంసించారు. ఆ సమయంలో బీజేపీకి ఎన్టీఆర్ సపోర్ట్ అంటూ పలు ఊహాగానాలు వెలువడ్డాయి. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా ఏ పార్టీకి మద్దతు ఇవ్వలేదు. మరోవైపు టీడీపీతో ఆయనకు ఏర్పడిన గ్యాప్ అలాగే ఉంది. చంద్రబాబు తర్వాత భవిష్యత్తు టీడీపీ అధినేతగా ఇప్పటికే నారా లోకేష్ పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ రానున్న రోజుల్లో టీడీపీకి కాకుండా జాతీయ పార్టీ బీజేపీకి దగ్గరయ్యే అవకాశాలు లేకపోలేదని ప్రచారం జోరుగా జరుగుతోంది.